దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి నీ భర్తకు గౌరవం రావాలి. నిన్ను బట్టి నీ భర్త సమాజంలో తలెత్తుకునేవాడులాగా ఉండాలి. నిన్ను బట్టి నీ భర్తకు లోకములో ఒక విలువలు వస్తాయి. కొంతమంది భార్యలు భర్తను బయటకు పంపించాలంటే షర్టు గుండి ఉండదు, బటన్ ఉండదు, లేకపోతే పగిలిపోయి ఉండదు. భర్తలు బయటికి వెళ్ళినప్పుడు భార్య ఎంత గుణవంతో అతని షర్టు చూస్తే అర్థమైంది. పగిలిపోయిన గుడ్డీలు పెట్టుకుని వెళ్తారు, లేకపోతే బటన్స్ లేకుండా వెళ్తారు, పిన్నిసులు పెట్టుకుని వెళ్తారు. అది గుణవతి అయిన భార్య లక్షణం. అవసరమైతే ఆ షర్టు తీసి గుడ్డీలు పెట్టి మరి పంపించాలి. బట్టలు శుభ్రంగా ఉండాలి, తలకు నూనె ఉండాలి, నీట్గా అతను బయటికి వెళ్ళాలి. అతను బయటికి వెళ్ళినప్పుడు సమాజం అతని భార్య గుణవతి అని గుర్తించగలిగేదిగా. ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై 128వ కీర్తన 3వ వచనం చూడండి.
యెహోవాయందు
నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. 128వ కీర్తనలో ఒక సరైన కుటుంబం, భక్తి కలిగిన కుటుంబం, అలాగే ప్రతి దేవుని బిడ్డలారా దేవునితో ఉన్న కుటుంబం, దేవునిలో ఎదిగే కుటుంబానికి ఉండవలసిన క్వాలిటీస్ అన్నీ కూడా ఈ యొక్క కీర్తనలో పొందుపరిచి కీర్తనకారుడు వీటిని రాయటం జరిగింది. ఈ బైబిల్ వివాహముతో ప్రారంభమైంది. ఈ బైబిల్ వివాహముతో ముగించబడినది. వివాహ వ్యవస్థతో ప్రారంభించబడిన ఈ పరిశుద్ధ గ్రంథము ముగింపు కూడా వివాహముతోనే ముగించబడింది. దేవుని బిడ్డలారా, వివాహము అన్ని విషయాలలో ఘనమైనది అంటాడు హెబ్రీ పత్రికలో. వివాహానికి అధిక ప్రాధాన్యత బైబిల్ ఇస్తూ ఉంది. అందుకనే ఈ వివాహ వ్యవస్థలో ఇద్దరు ప్రాముఖ్యం కలిగిన వ్యక్తులు ఉంటారు, స్త్రీ లేక పురుషుడు. ఈ ఇద్దరు దేవుని బిడ్డలారా కుటుంబాన్ని లీడ్ చేయవలసి ఉంది. ఈ ఇద్దరు ద్వారా ఇల్లు కట్టాలి, ఈ ఇద్దరు ద్వారా బిడ్డలు కట్టాలి, ఈ ఇద్దరు ద్వారా వ్యవస్థ కట్టబడాలి, ఈ ఇద్దరు ద్వారా దేవుని యొక్క రాజ్యము కట్టబడాలి. ఇద్దరు ఫలించాలి. వివాహముతో ప్రారంభించబడిన ఈ పరిశుద్ధ గ్రంథము వివాహముతోనే ముగించబడింది. వివాహం ప్రియ దేవుని బిడ్డలారా, మనం బ్రతికున్నన్నాళ్ళు ఇరువురు భార్య భర్తలు ఇద్దరు కూడా కలిసి జీవించటానికి ఉపయోగపడుతుంది. అందుకనే బైబిల్లో ఏమంటుందంటే, మరణము మనలను వేరు చేయు వరకు, మీ ఇరువురు కలిసి ఉండాలని ప్రియ దేవుని బిడ్డారా ప్రమాణం చేస్తూ ఉంటారు. ఈ వివాహ వ్యవస్థలో ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు, భార్య భర్తలు లేక స్త్రీ పురుషులు. దేవుని బిడ్డారా, పురుషుని పని పురుషునిది, స్త్రీ పని స్త్రీది. పురుషుని బాధ్యత పురుషునిది, స్త్రీ బాధ్యత స్త్రీది. వీళ్ళిద్దరు కూడా వేరు వేరు, ఇద్దరు ఒకటి కాదు. దేవుని బిడ్డారా, ఈ వివాహ వ్యవస్థలో అతి ప్రాముఖ్యమైనది ఇద్దరు కలిసి ఒక మంచి కుటుంబ వ్యవస్థను లీడ్ చేయటం లేక కట్టటం. ఎప్పుడైతే మన జీవితంలో దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి నీవు ఇష్టపడతావో, నిన్ను ప్రియ దేవుని బిడ్డారా దేవుని చిత్తానికి లోబడ్డావు గనక, దేవుని చిత్తానికి నెరవేర్చడానికి ఇష్టపడ్డావు గనక నీ జీవితంలో నిన్ను దీవిస్తాడు, నీ భార్యను నీ బిడ్డలను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నీకు కలిగినదన్నిటినీ ఆయన ఆశీర్వాదకరంగా మారుస్తాడు. దేవుని బిడ్డలారా, భిన్నమైన పరిచర్యలు వీరిరువురిలో ఉంటాయి. భర్త పోషించాలి, భార్య ఫలించాలి. ఈ రెండు వారి వారి జీవితంలో నెరవేర్చే వారిలాగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇది దేవుని యొక్క ఏర్పాటై ఉన్నది. ఆదికాండం 3వ అధ్యాయము 15వ వచనములో ఆయన స్త్రీతో నీవు ప్రయాసను నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో నీవు పిల్లలను కందు.
ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు.
కిందకు వస్తే ఆయన ఆదాముతో ప్రయాసతో నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను మొలిపించును, పొలములోనే పంట తిందువు.
ఆయన ఆదాముతో నీ ప్రయాసముతో నీవు బ్రతుకు దినములన్నీయు దాని అది ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును. పొలములోనే పంట తిందువు. నీవు నీ ముఖము
నీవు నేలకు తిరిగి చేరు వరకు నీ చెమటగార్చి
చెమట నీ ముఖము చెమట కార్చి తిందువు.
ఆహారము తిందు. చాలా జాగ్రత్తగా గమనించండి. వాడికి వచ్చిన శాపం ఏంటంటే, నీవు ఏ పనైతే చెయ్యకూడదని చెప్పానో అది చేశావు గనక నీ వలన ఈ భూమి శపింపబడింది. దేవుని బిడ్డలారా, ఆదాముని ఈ మట్టితో చేసినప్పుడు ఈ భూమి నీతి కలిగిన భూమి, ఈ భూమి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చిన భూమి. ఈ భూమిలో నుంచే మట్టిని తీసి దేవుడు ఆ పరిశుద్ధమైన మట్టితో మానవుడిని నిర్మాణం చేశాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆజ్ఞను మీరి నీవు దేవునికి వ్యతిరేకంగా నిలబడ్డావు గనక ఆ భూమి ఏమైందంటే నీ ద్వారా శపింపబడింది. అయితే ఈ భూమి శపింపబడింది గనక ఇక్కడే సేద్యపరచాలి, ఆ మొక్కలు తీయాలి, ఆ కంపలు తీయాలి, దాన్ని దున్నాలి, దాన్ని సదురు చేయాలి, దాన్ని సేద్యపరచాలి. దాంట్లో నువ్వు కష్టపడి శ్రమటోరిస్తేనే నీకు ఫలం వస్తుంది. నీ బ్రతుకు దినములన్నింటిలో నీవు ఈ భూమి మీద ఉన్ననాళ్ళు నువ్వు ప్రయాసతోనే ఉంటావు.
నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇవ్వాలి అంటే నువ్వు ప్రార్థనలో ఉండాలి, యేసయ్యతో ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, వాక్యంతో ఉండాలి, వాక్యాన్ని వెంబడించాలి. ప్రభువా, ఈ భూ సంబంధమైన శాపాలలో నేను, నా కుటుంబం, నా బిడ్డలు ఉండకూడదని నీవు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించేదవు. ఎందుకంటే నీవు ధన్యుడవు గనుక. ఆ ధన్యత ఎక్కడి నుంచి వస్తుంది? యేసయ్య దగ్గర నుంచి రావాలి. ద్వితీయోపదేశకాండం 28 ఆరంభం నుంచి ఒకసారి చూడండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
అభివృద్ధికి బైపాస్ రోడ్ లేదు, అభివృద్ధికి షార్ట్ వే లేదు, అభివృద్ధికి లిఫ్ట్ లేదు, ఇప్పుడు అభివృద్ధి వైఫై ఉన్నట్టుండదు. నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలి. ఈ లోకములో అన్ని శపింపబడినవి. అయితే శపింపబడిన ఈ లోకములో సరైన దీవెన పొందాలి అంటే నీవు నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా వినాలి. ఎప్పుడైతే నీవు నీ దేవుడైన యెహోవా మాట నీవు శ్రద్ధగా వింటావో ప్రియ దేవుని బిడ్డారా, ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చును.
దీవెనలన్నీ నీ మీదకి వచ్చి
ప్రియ దేవుని బిడ్డారా, అంటే దేవుని దగ్గర దీవెనలు ఉన్నాయి, దేవుని దగ్గర ఆస్తి ఉంది, దేవుని దగ్గర సమృద్ధి ఉంది, దేవుని దగ్గర ఆరోగ్యం ఉంది, దేవుని దగ్గర మేలు ఉంది, దేవుని దగ్గర కృప ఉంది. దీవెనలన్నీ నీవు పొందుకుంటావు. అన్నట్టు నీవు పట్టణంలో ఉన్నా దీవించబడతావు.
నీవు పట్టణంలో దీవించబడతావు.
పట్టణంలో ఉంటే వ్యాపారం దీవించబడతాడు, చేతివృత్తులు దీవిస్తాడు, నీ ఉద్యోగాన్ని దీవిస్తాడు, నీ కలిగిన దాన్ని దీవిస్తాడు. నెల నెల ఒక ఆశీర్వాదమైన సమృద్ధిని నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి ఇస్తాడు. నువ్వు పొలములో దీవించబడతావు. ఎక్కడ నువ్వు ఎక్కడ కష్టపడి వ్యవసాయం చేస్తావు, ఎక్కడ కష్టపడి సేద్యపరుస్తావో అక్కడ నీవు దీవించబడతావు. దేవుని బిడ్డలారా, అన్ని పక్క పొలాలు ఎండిపోయినా నీ పొలం పండేలాగా చేస్తాడు. పండిన పంటను పురుగులు తినకుండా కాపాడుతాడు ఆయన. పురుగులు తినకుండా కాపాడిన ఆ పంటను ఇంటికి పూర్తిగా వచ్చేలాగా సమృద్ధి సహాయం చేసేవాడు ఆయన.
భూఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేక దీవింపబడును.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేక మందలు దీవించబడును. దేవుని బిడ్డారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. ఒక వ్యక్తి కాదు దీవించబడేది. దేవుని సన్నిధిలో ఒక వ్యక్తి దీవెనకరంగా దేవునికి నమ్మకంగా వాక్యాన్ని నెరవేరిస్తే ఫలం దీవించబడింది. దేవుని బిడ్డారా, ఒక వ్యక్తి దేవునిలో ఉంటే, వాక్యంలో ఉంటే, వాక్యానుసారంగా జీవిస్తే నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని దీవించబడింది.
నువ్వు నమ్మకంగా ఉంటే చాలు, నువ్వు నమ్మకంగా ఉంటే చాలు. నువ్వు రాదనుకునేది నీ దగ్గరకు వస్తుంది, పండదనుకునేది నీ దగ్గరకు వస్తుంది, అవ్వదనుకునేది నీ దగ్గరకు వస్తుంది, సాధ్యము కాదనుకున్నది నీ దగ్గరకు వస్తుంది. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా, నువ్వు పొలంలో దీవించబడతావు, పట్టణంలో దీవించబడతావు. లోతు తన జీవితంలో ఇద్దరు వేరుపడాల్సి వస్తుంది. అబ్రహాము లోతు ఇద్దరు ఏర్పడాల్సి వస్తుంది. అబ్రహాం అన్న చాయిస్ ఇచ్చాడు. చాయిస్ నీదే, నువ్వు ఎటన్నా వెళ్ళు, నువ్వు ఉన్న దిక్కుకు నేను రాను. హల్లెలూయా. ఒక హుందా కలిగిన వ్యక్తి, దేవుని మీద ఆధారపడిన వ్యక్తి, ఒక నమ్మకమైన వ్యక్తి, దేవుని పైన గురి కలిగి వెళుతున్న వ్యక్తి నిలకడగా ఉంటాడు. సమస్యలు వస్తే కదలడు. ఆయన ఎక్కడ నిలబడినా అక్కడ యేసయ్య తోడుగా ఉంటాడు. నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాను. ఒక ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు, సస్యములు కలిగిన ప్రాంతం, నిత్యము పండే ప్రాంతం. మీకు ఒక రకంగా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉభయ గోదావరి జిల్లాలు లాంటిది, నిత్యము పంటలు పండుతాయి. భారతదేశంలో కేరళ రాష్ట్రం లాంటిది, the God's place, పచ్చని పంటలు, ప్రియ దేవుని బిడ్డ జలపాతాలు, అద్భుతమైన నేచర్ కలిగినది. భారతదేశంలో అందమైన రాష్ట్రం కేరళ రాష్ట్రం. దేవుని బిడ్డ ఆంధ్రప్రదేశ్లో సమృద్ధి కలిగిన జిల్లాలు ఉభయ గోదావరి జిల్లా. తిరిగి చూసుకో, ఏది కావాలంటే వెళ్ళు, చాయిస్ నీదే, అవకాశం ఇచ్చాడు. దేవుని బిడ్డలారా చూసుకున్నాడు, ఒక అద్భుతమైన ప్రాంతాన్ని ఎన్నుకొని వెళ్ళిపోయాడు అతను. అబ్రహాము కంగారు పడలా, ఉన్న దిక్కును బట్టి ఆయన బాధపడలా. ప్రార్థనా గదిలోనికి వెళ్ళి, ప్రభువా నేనే దిక్కుకు వెళ్ళాలి, ఉన్న దిక్కుల్లో శ్రేష్టమైన దానిని లోతు ఎన్నుకొని వెళ్ళిపోయాడు. నిజమే, నువ్వు నిర్ణయించుకోవాల్సి వచ్చినప్పుడు, నువ్వు కోరుకోవాల్సి వచ్చినప్పుడు, నువ్వు సెలెక్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు, నువ్వు ఆధారపడవలసి వచ్చినప్పుడు నీ జ్ఞానం పక్కన పెట్టు, యేసయ్య మీద ఆధారపడు. సరైన సమయంలో సరైన సలహా ఇచ్చి సరైన మార్గాలు యేసయ్య నీకు చూపించగలిగిన వాడు. అబ్రహాం అదే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా నేనే దిక్కుకు వెళతాను, ఎక్కడ ఎటు వెళ్ళాలి? అబ్రహాముతో దేవుడు ఇచ్చిన మాట ఏంటి తెలుసా? అబ్రహాము, నువ్వు నా దగ్గర విచారణ చేశావు, ప్రార్థన చేశావు, నన్ను అడిగావు గనక నువ్వు ఏ దిక్కుకు వెళ్ళినా మిగిలిన 3 దిక్కులు నీకు ఇచ్చేస్తా. దేవుని బిడ్డలారా, సస్యమును కోరుకొని, ప్రకృతిని నమ్మి, పచ్చదనాన్ని కోరుకొని సొదొమ పట్టణం వైపు వెళ్ళిన లోతు కుటుంబం కొలాప్స్ అయిపోయింది. లోతు భార్య ఉపస్తంభం అయిపోయింది. సొదొమ గొమొర్రా పట్టణాలు గంధకములతో కాల్చబడినాయి. లోతు కుటుంబ కుమార్తెలు ఇద్దరు కూడా పాపములోనికి వెళ్ళిపోయారు. లోతు దేవుని బిడ్డారా, ఆయన జీవితాన్ని, ఆయన కుటుంబాన్ని అలా ముగించవలసి వచ్చింది. కానీ దైవ సన్నిధిలో నిలబడి ప్రార్థన చేసిన అబ్రహాము వంశావళి ఈ రోజుకు కూడా నిలబడి ఉన్నది. అబ్రహాము సంతానము ఈరోజు ఆ వారసత్వాన్ని మనము కూడా పుణికి పుచ్చుకున్నాం.
నీ గంపయు పిండి తొట్టి దీవింపబడును.
నీ కంపయు నీ పిండి పిసుకు తొట్టియు దీవించబడును. లోపలికి వస్తూ దీవెనతో వస్తాం, వెలుపలికి వెళుతూ దీవెనతోనే వెళతాం.
వెలుపలికి వెళ్ళినప్పుడు నీ మేలు.
వాళ్ళంతా పనిచేస్తాం, లోపలికి వస్తుంది సమృద్ధిగా వస్తున్నారా? ఆమె చాలా మంది రారు. దాదాపుగా 80,000 రూపాయల శాలరీ తీసుకున్న ఒక గవర్నమెంట్ ఉద్యోగి ప్లేస్ తాకట్టు పెట్టి నెలంతా పనిచేస్తాడు. కౌంటర్లోకి వెళ్తాం, ప్లేస్ ఇవ్వటం, డబ్బు తీసుకొని రావటం, అవి తీసుకొని వచ్చి ఆ డబ్బుని బాకీలకు కట్టేయటం, బాకీలకు కట్టేయటం. 80,000 రూపాయలు కష్టపడుతున్నాడు, 80,000 రూపాయలు తన చేత్తోనే తీసుకుంటున్నాడు. ఆ 80,000 రూపాయలు బాకీలు కడుతున్నాడు. పైగా మరుసటి నెల పోషింపబడటం కోసం మరలా కొత్త అప్పు అతని దగ్గరే చేయవలసి వస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి. లోపలికి వస్తూ దీవించబడటం అంటే నీ కష్టార్జితానికి నీవెంతైతే సంపాదిస్తున్నావో ఆ ప్రతి రూపాయి ఇంట్లోకి రావటం. నువ్వు వెలుపలికి వెళుతూ దీవించబడతావు. నువ్వు లోపలికి నీ కష్టార్జితం అంతా తీసుకొని వస్తే నీ ఇంట్లో డబ్బులు ఉంటాయి, నీ కష్టార్జితం ఆశీర్వాదకరంగా మారింది. నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ఖాళీ జేబులతో వెళ్ళవు. లోపలికి వస్తూ నువ్వు దీవెనతో వెళతావు. వెలుపలికి వెళ్ళేటప్పుడు కూడా ఖాళీ జేబులతో వెళ్ళవు, సమృద్ధితోనే అనుభవించాలి. దేవుని బిడ్డలారా, ఇది వాక్యానుసారం 128వ కీర్తనలో దావీదు మాట్లాడుతున్న మాట ఇది. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవిస్తావు, నీవు అనుభవిస్తావు. 80,000 రూపాయలు సంపాదించి ప్లేసిప్పు తాకట్టు పెట్టి నెలంతా కష్టపడి ఆ డబ్బు తీసుకెళ్లి ఆ తాకట్టుకి కట్టడం అది ఆశీర్వాదం కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నెలంతా కష్టపడి నీ కష్టార్జితం అంతా తీసుకెళ్లి హాస్పిటల్కి పెట్టడం అది ఆశీర్వాదం కాదు. నెలంతా కష్టపడి నీ కష్టార్జితం వడ్డీలకు కట్టడం అది ఆశీర్వాదం కాదు. నువ్వు ఎంతైతే కష్టపడ్డావో ఆ ప్రతి రూపాయి లోపలికి రావాలి. చప్పట్లు కొడుతూ దేవుని.
అసలు మీకు పూర్తిగా అర్థమయ్యేలా చెప్పనా? మీకు ఎంత అన్నా రానియండి, మధ్యలో ఖర్చు పెట్టదు. ప్రతి రూపాయిని ఇంట్లోకి తీసుకురండి. దీవెనతో నువ్వు లోపలికి రావాలి. వచ్చిన అమ్మాయి దానికి అది పెట్టా, దీనికి ఇది పెట్టా, అక్కడ అది పెట్టా, ఇక్కడ ఇది పెట్టా, మొత్తం అయిపోయి నీకు 100 రూపాయలు ఉన్నాయి ఇందా అని అది కాదు ఇవ్వటం. ఇంటికి వచ్చిన తర్వాత వీరిరువురు కలిసి కూర్చొని ఎంత వచ్చింది, దీన్ని దేనికి ఖర్చు పెట్ట, ఇలాంటి భర్త ఉంటే బాగుండు అని అనుకుంటున్నారు కదా ఆమె. అలాంటి రోజులు వస్తే బాగుండు అనుకుంటున్నారు కదా, అవి వస్తాయి. అదే వాక్యానుసారం అలాంటి రోజులు యేసయ్య నీకు అనుగ్రహించేవాడు. దేవుని బిడ్డలారా, భర్త పోషించేవాడు అయి ఉండాలి, భార్య ఫలించేదిగా ఉండాలి. అక్కడ ఏమంటాడంటే 3వ వచనంలో, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉన్నా. సామెతల గ్రంథంలో నుంచి 19:14లో గృహము విత్తము సుబుద్ధు గల భార్య యెహోవా దానం. భార్యను ఎవరిస్తారంట? దేవుడు దానంగా ఇస్తాడంట. రెండోది అంటాడు, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. అంటే ఒక స్త్రీ యోగ్యురాలు అయితే ఆమెను బట్టి ఆ భర్త లోకములో ఒక ఉన్నతంగా ఎదిగేవాడయ్యాడు. యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. తర్వాత మూడోది ఏమంటాడంటే, భార్య దొరికిన వారికి మేలు దొరుకును అని. దేవుని బిడ్డారా, మేలు కలగజేసేదిగా భార్య లేక స్త్రీ ఉండాలి. నాలుగోది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అని. దేవుని బిడ్డారా, ఒక కుటుంబం దీవించబడాలి అంటే, ఒక కుటుంబం గౌరవంగా ఉండాలి అంటే, ఒక కుటుంబం ఇది సమాజంలో తలెత్తుకునేదిగా ఉండాలి అంటే, ఆ కుటుంబంలో దేవుని బిడ్డారా స్త్రీ పాత్ర అధికమైనది, శ్రేష్టమైనది. ఎంత దేవుని బిడ్డలు ఎలా ఉండాలో తెలుసా? అరుదుగా దొరికిన వాడులాగా ఉండాలి. ఆమేన్. విరివిగా దొరకటం అంటే ఎక్కడున్నా దొరికింది, ఎక్కడికి వెళ్ళినా దొరికింది. కానీ అరుదుగా దొరకటం అంటే కొన్ని ప్లేసుల్లోనే దొరికింది. బంగారం విరివిగా దొరికిందా? ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నిత్యావసర వస్తువులు విరివిగా దొరుకుతాయి, కానీ బంగారం కొన్ని ప్రాంతాల్లోనే దొరుకుతాయి, వజ్రాలు ఇంకా కొన్ని ప్రాంతాల్లో దొరుకుతాయి. అరుదుగా దొరికేది, అరుదుగా దొరికేవాళ్ళు ఎవరై ఉండాలంటే దేవుని బిడ్డలై ఉండాలి. దేవుని క్రైస్తవ స్త్రీలు అరుదుగా దొరికే ముత్యాలాగా ఉండాలి. గుణవతి అయిన భార్య అరుదు అని. దేవుని బిడ్డలారా, నిన్ను బట్టి నీ భర్తకు గౌరవం రావాలి. నిన్ను బట్టి నీ భర్త సమాజంలో తలెత్తుకునేవాడులాగా ఉండాలి. నిన్ను బట్టి నీ భర్తకు లోకములో ఒక విలువలు వస్తాయి, విలువలు వస్తాయి. చాలా మంది ఈ విషయాన్ని గమనించరండి. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. కొంతమంది భార్యలు భర్తని బయటకు పంపిస్తాడు, షర్టు గుండి ఉండదు, బటన్ ఉండదు, లేకపోతే పగిలిపోయి ఉండదు.
ఆమె అర్థమవుతుందండి? అతను ఆ భార్య పరిస్థితి ఏంటి అక్కడ అర్థమవుతుంది. భర్తలు ప్రియ దేవుని బిడ్డలారా, బయటికి వెళ్ళినప్పుడు భార్య ఎంత గుణవతో అతని షర్టు చూస్తే అర్థమైంది. పగిలిపోయిన గుండీలు పెట్టుకొని వెళ్తారు, లేకపోతే బటన్స్ లేకుండా వెళ్తారు, పిన్నిసులు పెట్టుకొని వెళ్తారు. అది గుణవతి అయిన భార్య లక్షణం కాదు. అవసరమైతే ఆ షర్టు తీసి గుండి పెట్టి మరి పంపించాలి. ఆమేన్, హల్లెలూయా. బట్టలు శుభ్రంగా ఉండాలి, తలకు నూనె ఉండాలి, నీట్గా అతను బయటికి వెళ్ళాలి. ఆమేన్, హల్లెలూయా. అతను బయటికి వెళ్ళినప్పుడు సమాజం అతని భార్య గుణవతి అని గుర్తించగలిగేదిగా. చాలా మంది అలా వచ్చేస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూడా మీరు ముఖ్యంగా స్త్రీలుగా ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వద్దు. ఒకవేళ ఇస్తే మీ భర్త మిమ్మల్ని సమాజానికి తక్కువగా చూపిస్తున్నాడని గుర్తుపెట్టుకోండి. గుణవతి అయిన భార్య భర్తను అగౌరవంగా బయటికి పంపించదు, అశుభ్రంగా బయటికి పంపించదు, తక్కువ చేసి బయటికి పంపించదు. భర్త బయటికి వెళ్ళి సమాజంలో నిలబడ్డాడు అంటే ఆయన్ని చూసి ఆ స్త్రీ గుణవతి అని సమాజం గుర్తెరిగేదిగా. నీ లోగిట నీ భార్య ఫలించింది మనం నేర్చుకున్నాం. దేవుని బిడ్డలారా, ఫలించేదిగా ఉండాలి, ఫలించేదిగా ఉండాలి. ఫలించటం అంటే బిడ్డలను కనటం, ఫలించటం ఒకటి. రెండు, దేవుని బిడ్డలారా, నీకు కలిగిన దానిని వృద్ధిపరచటం ఫలించటం, ఆత్మల సంపాదించటం ఫలించటం, దేవుని పని చేయటం ఫలించటం, వాక్యములో ఉండటం ఫలించటం, నీకు కలిగిన దాంట్లో నమ్మకంగా ఉండటం ఫలించటం. ఎప్పుడైతే నువ్వు ఫలిస్తావో నీ జీవితం ఆశీర్వాదకరంగా మారింది. దేవుని బిడ్డలారా, భర్త పోషించేవాడుగా ఉండాలి, భార్య ఫలించేదిగా ఉండాలి. భర్త వేరే, భార్య వేరని నేను చెప్పాను. వారిరువురు ఒకటి కాదు. భర్త బిడ్డల్ని కనలేడు, భార్య వ్యవసాయం చేయలేడు. దేవుని బిడ్డలారా, ఎవరు పని వాళ్ళదే. భర్త పోషించాలి, భార్య ఫలించాలి. 128వ కీర్తనలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగూ ఆశీర్వదించబడును. ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నీవు అనుభవిస్తావు, నీకు మేలు కలుగును. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి వలె ఉన్నది.
నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి.
ఫలించే బిడ్డలుగా మనం ఎప్పుడైతే ఉంటామో ప్రియ దేవుని బిడ్డలారా, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి.
వివాహముతో ప్రారంభించబడిన ఈ పరిశుద్ధ గ్రంథం వివాహముతో ముగించబడింది. ఆ వివాహము దేనికి గుర్తో తెలుసా? రాబోతున్న యేసయ్య మధ్యాకాశములోనికి వచ్చినప్పుడు సంఘాన్ని ఆయన ఆకర్షిస్తాడు. సంఘము పరిశుద్ధులు యేసయ్య దగ్గరికి వెళతాడు. అక్కడ ఈ వివాహ వ్యవస్థలన్నిటికీ ముగింపు, అది చివరి వివాహం. సంఘముతో యేసయ్య వివాహం, అది పెళ్లి కుమారుని వివాహమై ఉన్నది. దేవుని బిడ్డలారా, నువ్వు ఇక్కడ నీకిచ్చిన బిడ్డలు, నీ భార్య, నీ కుటుంబం, నీ భర్త విషయంలో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను ఇక్కడ ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ సంఘములోనైతే ఉంటున్నావో ఆ సంఘంలో నమ్మకంగా ఉంటే నీ బిడ్డలను నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన మధ్య ఆకాశంలోకి వచ్చినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, రూతు వలె ఏ పొలములోనైతే నువ్వు ఉన్నావో ఆ పొలానికి నిన్ను యజమానురాలుగా మారుస్తాడు. ఉన్నతమైన స్థితిని అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డ, డబ్బు సమాధానం ఇవ్వదు. సిరిగలిగిన వాడు ఉన్నతమైన వాడని అనుకోని అవసరం లేదు. నీ ఇంట్లో 100 రూపాయలు లేకపోవచ్చు, ఆరోగ్యం ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉంది, మేలుంది, కృప ఉంది. దేవుని యొక్క దీవెన. విశ్వాసంతో నువ్వు ఎప్పుడైతే నిలబడతావో నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు. ఏ లోటు లేని ఉన్నతమైన స్థితిని యేసయ్య మనకి అనుగ్రహించేవాడై ఉన్నాడు. శ్రమ నాకొద్దు, బాధలు నాకొద్దు, నేను ఇలాగే ఉంటానని నువ్వు అనుకుంటే నువ్వు మోడు బారిపోతావు, మట్టిలో కలిసిపోతావు. ఏదైనా నీ గుండెకు గాయమైందేమో, నువ్వు నిలకడగా నిలబడు. నీ జీవితంలో వచ్చే ప్రతిదీ ఘనమైనదిగా యేసయ్య నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. లోకములో ఒకరోజు తలెత్తుకునేలాగా దేవుడు నిన్ను నిలబెడతాడు. అనేక మంది నిన్ను చూసి గర్వపడేలాగా దేవుడు నిన్ను ఉన్నతంగా దీవిస్తాడు. తల వంచండి, ప్రార్థన చేసుకో. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్యస్వరూపి, కృప సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. ఈ ఉదయకాలం మాతో నీవు మాట్లాడావు దేవ. నిజమే, భర్త పోషించాలి, భార్య ఫలించాలి. ఇది వాక్యానుసారము దేవ. ప్రేమ నమ్మకం కలిగిన దేవాని స్తోత్రం. ఇక్కడున్న బిడ్డలందరినీ నీ చేతికి అప్పగించి ప్రార్థన చేస్తున్నాను. నీ సన్నిధి, నీ కాపుదల వారితో కూడా ఉంచండి. ఇదిగో నాయన, పురుషులైతే కుటుంబాన్ని పోషించే వాళ్ళలాగా ఉండాలి, స్త్రీలైతే ఫలించే వాళ్ళుగా ఉండాలి. వారిరువురు కలిసి దేవుని చిత్తాన్ని వారి కుటుంబంలో నెరవేర్చేలాగా ఉండాలి. అయ్యా, ఇక్కడున్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించాలి. పోషించే భర్తలాగా పురుషులు ఉంటున్నారు, ఫలించే వారిలాగా స్త్రీలు ఉంటున్నారు. ఒక్కసారి మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకొని చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం కలిగిన దేవాని స్తోత్రం. సత్య స్వరూపి, కృప కలిగిన వాడా నీకు మహిమ.
తండ్రి సంరక్షణలో కుటుంబం, బిడ్డలు పోషింపబడుతున్నారు దేవా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఈ ఇళ్లలో ఉన్న స్త్రీలు ఫలభరితంగా ఉంటున్నారు. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించి, వారి ఉద్యోగాలు, వారి వ్యాపారాలు, వారి చేతివృత్తులు, వారి కష్టార్జితానికి ఆశీర్వాదకరంగా మార్చండి. వారు ఏదైతే లోట్లో ఉన్నారో వాటన్నిటిని తీసివేసి సమృద్ధిని వారికి ఇవ్వమని యేసు పరిశుద్ధ నామం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.